క్షయమైన శరీరంగా మార్చుకొని దేవుణ్ణి మనలో నుంచి తీసివేశాడు, దేవుని ఆత్మని మనలో నుంచి తీసివేశాడు. ఇప్పుడు ఏ ఆత్మ అయితే మానవుడు తన మరణము ద్వారా తనలో నుంచి తీసుకున్నాడో అదే ఆత్మను రావాలంటే, మళ్ళీ మహిమ శరీరముగా మార్చబడాలంటే, ఆదాము యొక్క శరీరము మహిమ శరీరముగా మార్చబడాలి అంటే ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలి? దేవుని ఆత్మని తీసుకురావాలి. ఆత్మని ఎప్పుడైతే తీసుకొస్తామో అప్పుడు ఏమవుతుంది? మనలో దేవుని యొక్క ఆత్మ రక్తము రూపంలో ఏం చేస్తుందంట? మనలో ప్రసరించి మనకి జీవాన్ని కలుగు చేస్తుంది. రక్తం లేకపోతే ఏమైద్ది? ఏమ్మా స్వీటీ, ఏమైద్దమ్మా? ఒంట్లో రక్తం లేకపోతే ఏమైద్ది? కలిగేది ఏంటిది? ఆక్సిజన్ సప్లై ఉండదు, ఒళ్ళు మొత్తం ఏమవుద్ది? నిర్జీవం అయిపోద్ది, కదలదు, చనిపోయిన లెక్క. ఏ రక్తాన్ని అయితే తీసుకున్నాడో ఆ రక్తం ద్వారా నిన్ను బతికించాలనుకుంటున్నాడు దేవుడు తన ప్రేమతో. కానీ నువ్వు తప్పు చేస్తే మాత్రం ఊరుకోడు, న్యాయంలోకి తీసుకొస్తాడు, నిన్ను తీర్పులోకి తీసుకొస్తాడు. తీర్పులోకి తీసుకొచ్చి దేవుని యొక్క న్యాయాన్ని నీ ఎడల బయలుపరుచుతాడు. ఎలా బయలుపరిచాడు? తప్పు చేసిన వాడికి మరణాన్ని కలిగింది. ఈ మరణం అనేది పెట్టకపోతే ఆదాము అవ్వ ఇప్పుడు కూడా బతికే ఉండేవాళ్ళు, ఇప్పుడు కూడా బతికే ఉండేవాళ్ళు. ఆ జీవవృక్ష ఫలాలు తీసుకొని తిని పాపములోనే జీవిస్తూ ఉండేవాళ్ళు దేవునికి వ్యతిరేకంగా. అర్థమైందా లాజిక్? అర్థమైందా? ఇప్పుడు దేవుణ్ణి మన దగ్గరికి తీసుకురావాలి అనగా క్షయమైన శరీరానికి మహిమ శరీరము తీసుకురావాలంటే ఏదో చేయాలి, ఏదో.